Ticket ticket ticket.
Ameerpet కోటి ఇవ్వండి.
Ticket ticket.
చిల్లరా?
ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు.
టికెట్కి సరిపడా చిల్లరిచ్చి కండక్టర్తో సహకరించవలను. రూల్స్ని ఈ విధంగా వాడేసుకుంటున్నారా మీరు?
మరి రూల్స్ పెట్టింది మేమే కదా. Ticket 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 ticket.
గాంధీ బొమ్మ ఒకటి ఇవ్వండి.
ఏ గాంధీ?
ఏంటి ఏ గాంధీయా? బారిస్టర్ ఉద్యోగం కోసం సౌత్ ఆఫ్రికా వెళ్ళిన గాంధీ గురించి నీకు తెలీదా? డర్బన్ రైలు నుంచి తోసేయబడిన గాంధీ గురించి నీకు తెలీదా? ఉప్పు సత్యాగ్రహం చేసిన గాంధీ గురించి నీకు తెలీదా? మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మన గాంధీ గురించి నీకు తెలీదా? గాడ్సే తుపాకీ గుళ్లకు హే రామ్ అంటూ చచ్చిపోయిన మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గురించి నీకు తెలీదా అని అడుగుతున్నాను నేను. గాంధీ గురించి తెలియని వాళ్ళందరికీ కండక్టర్ ఉద్యోగాలు ఇచ్చేస్తున్నారు. అందుకే మన దేశం ఇలా నాశనం అయిపోతుంది.
అంటే
ఇదిగో ఆ గాంధీ బొమ్మ దగ్గరికి టికెట్.
ఏ గాంధీ బొమ్మ దగ్గరికి రా. కూకట్పల్లిలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరకా, చిక్కడపల్లిలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరకా, మలక్పేటలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరకా, కోటిలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరకా, లింగంపల్లిలో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరకా, అబీడ్స్ లో ఉన్న గాంధీ బొమ్మ దగ్గరకా, ఏ గాంధీ బొమ్మ దగ్గర టిక్కెట్ ఇమ్మంటావురా?
ఈ ఊళ్ళో ఎన్ని గాంధీ బొమ్మలు ఉన్నాయి ఏంటి?
ముందు అసలు సిటీలో ఎన్ని గాంధీ బొమ్మలు ఉన్నాయో తెలుసుకో. ఆ తర్వాత ఏ గాంధీ బొమ్మ దగ్గరికి వెళ్ళాలో ఆలోచించుకో.
అలాగే.
ఆ తర్వాత టిక్కెట్ అడుగు. డ్రైవర్ బస్ ఆపు.
కాదు, టికెట్ ఇవ్వడానికి నువ్వు బస్సు ఆపడానికి ఏంటి సంబంధం? ఎలా తోస్తాడే
బస్సుకి రోడ్డుకి ఉన్న సంబంధం. రైట్ రైట్.
పాపం చుట్టుకుంటుందిరే.
Hey, stop stop sir, sir bus ఆపండి సార్, బస్ ఆపండి సార్.
ఏమైనా టికెట్ తీసుకున్నావా? కుదరదా, బస్ స్టాప్ లోనే ఆపుదాం.
సార్ అర్జెంట్ అండి, కొంచెం బస్ ఆపండి సార్ ప్లీజ్.
ఇదేనా కార్పొరేషన్ వ్యాన్ అనుకుంటున్నావా? సిటీ బస్సు బస్ స్టాప్ లోనే ఆగుద్ది.
అయితే ఆపరా?
ఆపను.
ఆపవా?
ఏంటి అడుగుతున్నావేంటి? ఆపను. ఏం చేస్తావు? ఏం చేస్తావు అంటున్నాను.
ఇప్పుడు కూడా ఆపవా?
బాబు, బస్ స్టాప్ లో ఎక్కువైపోయినాయి.
That's great, that's really great.
ఏంట్రా అలా ఉన్నావు?
నీ ఆశయం అంబిషన్ గురించి ఊహాలోచన.
ఇన్నాళ్ళు నేను ఎలాంటి అమ్మాయి కావాలనుకున్నానో, ఎలాంటి అమ్మాయి కోసం ఊహల్లో బతికానో, అలాంటి అమ్మాయి సడన్ గా గుడి దగ్గర కనిపించిందిరా. నెక్స్ట్ డే గుడికి వెళ్ళాను రా, కనిపించలేదు.
రోజు గుళ్ళో కనిపించడానికి ఆమె ఏమైనా పూజారి కూతురా?
ఒకవేళ వీక్లీ భక్తురాలు ఉండొచ్చుగా.
ఇది కరెక్ట్.
లేదురా, మరోసారి నేను బస్సులో వెళ్తుంటే ఇందిరానగర్ సందీప్ సూపర్ బజార్లో కనిపించింది. దగ్గరికి వెళ్ళేసరికి ఆటోలో వెళ్ళిపోయింది.
సూపర్ బజార్లోనా?
అవునరా, నిన్నే చూశాను.
కరెక్ట్ గా ఆ అమ్మాయినే చూసావా?
అరే అవునన్నా కదా.
చాలు, ఈ క్లూ చాలు. ఏ సెంటర్ అయినా సరే వెతికి పట్టుకోవడానికి. పదండి Hyderabad clues team special officers.
రండి. ఏం కావాలి మీకు?
రీసెంట్ గా పంజాగుట్ట ఆలుకా జ్యువెలర్స్ లో దొంగతనం జరిగింది. దాని గురించి ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చాం.
కోహినూరు వజ్రానికి కోనసీమ వంకాయకి పోలికేంటి? ఎక్కడో అలూకాస్ జ్యువెలర్స్ లో దొంగతనం జరిగితే సూపర్ బజార్ లో ఇన్వెస్టిగేట్ చేస్తారా?
కాశ్మీర్ లో ప్లాన్ చేస్తే ముంబైలో బాంబులు పేలడంలా ఇది అంతే.
అది దేశ సమస్య.
హలో, ఏంటి ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేయకుండా న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు? ఇలా రివర్స్ ఆర్గ్యుమెంట్ చేస్తే మీ సూపర్ మార్కెట్ సీజ్ చేయాల్సి వస్తుంది.
సారీ సార్, క్యాజువల్ గా అడిగాను.
చూడండి, అక్కడ దొంగతనం చేసిన ముఠాలో ఒక అమ్మాయి ఇక్కడ పర్చేసింగ్ వచ్చిందని తెలిసింది. ఇక్కడ క్లోజ్ సర్క్యూట్ కెమెరాలు పెట్టారా?
పెట్టాం సార్. మేము ఒకసారి వాటిని చెక్ చేయాలి.
ఈఎంఐ రా.
వెంటనే ఈ క్యాసెట్ మాకు హ్యాండ్ అవుట్ చేయండి.
కనిపెట్టేశాం.
నిజంగా?
నువ్వు వెళ్ళి లవ్ చేయడమే ఆలస్యం.
చాలా thanks రా. అడ్రస్ ఎక్కడ?
జూబ్లీ హిల్స్ లో. లక్షణమైన ఇల్లు, విలక్షణమైన మనుషులు.
అమ్మాయి సన్నగా అరనవ్వే నవ్వగా కుర్రాలే పిచ్చెక్కి భజన పడ్డారే.
రెండు ఇడ్లుంటాయి అమ్మా, కస చెట్లుంటాయి
అబ్బబ్బబ్బా, ఏంట్రా మీ గొడవ? ఇల్లు రైతు బజార్ అయిపోయింది.
ఎంతసేపు నాకలతో ఉండాలి? కడుపులో ఏనుగులు పరిగెడుతున్నాయి.
ఏనుగులు కాదురా ఎదవా, ఎలుకలు అనాలి.
ముందు ఎలకలే, లేట్ అయ్యేసరికి ఏనుగులయ్యాయి.
ఆహా.
Kanthamani coffee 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 coffee.
అబ్బబ్బబ్బబ్బా, ఏంట్రా ఈ గొడవ? ఏంటండి ఇల్లు అనుకుంటున్నారా హోటల్ అనుకుంటున్నారా? అయినా పొద్దున్న లేచి తగ్గించి అర డజన్ సార్లు తాగారు. ఏముందా కాఫీలో? దరిద్రం.
ఎంత మాట, కాఫీని తింటావా? కళ్ళు పోతాయి, చెంపలేసుకో.
Thank you. It's okay.
ఇదిరా నీ ప్రియురాలు కమ్ కాబోయే భార్య టోటల్ ఫ్యామిలీ గ్రూప్ ఫోటో.
మొత్తానికి ఫ్యామిలీ ఇన్ఫర్మేషన్ అంతా సంపాదించారు.
అమ్మా ఆకలేస్తుందమ్మా, రామ్మా.
నాన్న.
అమ్మా రామ్మా, నాకు ఆకలేస్తుందమ్మా, నాకు ఆకలేస్తుందమ్మా. ఇదేంటి ఈ గెటప్ ఏంటి?
మీరే చెప్పారుగా భోజేషు మొత్తాన్ని.
ఓహో, ఎలా ఇచ్చాను?
తినండి.
అమ్మా నాకు తినిపించవా?
అయ్యో చిన్న పిల్లల అల్లరి ఏంటి, తినిపిస్తాను, అమ్మలా తినిపిస్తాను.
మాతా.
నానా.
పాలు.
ఏ నానా?
పాలు.
ఓ పాలా ఇస్తాను.
పాలివమ్మా. ఏంటి?
పడుకో పడుకో పడుకో.
ఏంటి పడుకోవడం ఏంటి?
తల్లి తన బిడ్డకి పాలు ఎలా ఇస్తుందో అట్టు చూడండి.
ఏంటి?
అమ్మ.
ఏంటి?
అమ్మ అమ్మ.
అలా పాలిస్తావా నాకు? తల్లివి కదా మరి నువ్వు. అలాగే ఇస్తావు పాలు. తిక్క వేషాలు వేస్తున్నావా? చంపేస్తా నిన్ను.
అయ్యయ్యో.
ఫాదర్, చూసావా ఎలాంటి తిక్క వేషాలు వేస్తుందో? దానికి జిమ్డా జిమ్డాలిస్తా. మీరు చెప్పిన ధర్మోపదేశాలు మొత్తం పాటించేటట్టు చేస్తా.
ఎక్స్క్యూజ్ మీ, గర్భగుడికి వెనకాలండే ఈ గోడను టచ్ చేసి నమస్కారం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే గర్భగుడి లోపల ఒక విగ్రహం ఉంటుంది కదండి. ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు ఒక యంత్రాన్ని పెడతారు. ఆ యంత్రం వల్ల విగ్రహానికి మ్యాగ్నెటిక్ పవర్ పెరిగి ఈ గోడ కూడా పవర్ తగులుతుందన్నమాట. అందుకే ఈ గోడను తాకితే దేవుణ్ణే తాకినట్టు అన్నమాట. అడగకపోయినా చెప్పడం తోటి భక్తుడిగా నా ధర్మం కదండి.
ఆ అబ్బాయి చెప్పింది నిజమేనమ్మా, దండం పెట్టుకో.
ఓం నిరంజనాయ విద్మహే నిరాకారాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. ఓం అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ వెంకటేశ్వర పాదోదకం.
Stop stop.
మళ్ళీ ఏమైంది?
తీర్థం పుచ్చుకున్నాక ఎంగిల్ చేత్తో తలను తొడవకూడదు.
అందరూ ఇలాగే చేస్తున్నారుగా.
అదే తప్పు. పంతులు గారు శటకోపం పెడతారు. శటకోపం అంటే ఏంటి? దేవుడు పాదాలు. మీరు ఎంగిలి చేయి తలకు రాసుకుంటే దేవుడు పాదాలను ఎంగిలి చేసినట్టు కదా, అది పాపం కదా.
10 ఏళ్ళ నుంచి పూజారిగా పనిచేస్తున్నాను గాని నాకు ఈ మాత్రం జ్ఞానం తెలియలేదు నాయన. నువ్వు మామూలు మనిషివి కాదు, మహామేధావి, మహాజ్ఞానివి. ఈ ప్రసాదం తీసుకో నాయనా.
స్వామి, స్త్రీలను ఎక్కడ గౌరవిస్తామో అక్కడే దేవతలు తిరుగుతూ ఉంటారు. ముందు వాళ్ళకి ఇవ్వండి. మేడం, మేడం, 1 సెకండ్. ప్రసాదం అంటే ఏంటో తెలుసా మీకు?
అరటిపండు ముక్క, కొబ్బరి చెక్క. చెప్పిన సూక్తులు చాలు, వెళ్ళి పని చూసుకో.
బాగా బుద్ధి చెప్పావు స్వప్న. నువ్వు కట్ చేసి ఉండకపోతే వాడు ఇలాగే ఏదో చెప్పుకుంటూ మన ఇంటి దాకా వచ్చేసేవాడు.
రకరకాల రోమియోలుంటారే, వీడిదిదో టైపు.
కొంచెం తప్పకండి బాబు. ఏంటిదే, సిటీ బస్సులో జనం ఎక్కువైపోయారు, అందుకే నా రిక్షా ఎవరు ఎక్కట్లేదు.
రేయ్, నాకు హైదరాబాద్ మొత్తం ఇంచు టు ఇంచు తెలుసు, నన్నే మోసం చేయాలని చూడక కూర్చో.
అమ్మ ఈడే. అవును, ఆ రోజు గాంధీ బొమ్మ జల్ల కొట్టింది ఈడే కదా. చెప్తాను, ఇవాళ నీకల్లా జల్ల కొడతాను చూడరే. దా దా.
టికెట్ టికెట్, చిల్లర లేని వాళ్ళందరూ టికెట్ తీసుకోవాలమ్మా.
ఒక టికెటేవా?
టికెట్. నువ్వా? ఈసారి ఏ గాంధీ బొమ్మ దగ్గరికి వెళ్ళాలంటే
ఈసారి గాంధీ బొమ్మ దగ్గరికి కాదు, బుద్ధ విగ్రహం దగ్గరికి.
మరి ఓహో, ఈసారి బుద్ధుడి మీద డిపెండ్ అయ్యావా? చెప్పు, ఏ బుద్ధుడి దగ్గర తీసుకెళ్ళమంటావు?
నరకం చూపించేస్తున్నావు కదరా, నేను తట్టుకోలేకపోతున్నాను. కాదు నాకు తెలియకడుగుతాను, హైదరాబాద్ సికింద్రాబాద్ మొత్తం మీద ఎన్ని బుద్ధ విగ్రహాలు ఉన్నాయిరా? మీరు చెప్పండి సార్.
ఒకటేగా సార్.
ఒకటే కదా, అది ఎక్కడ ఉందండి?
హుసేన్ సాగర్ లో
కదా. విన్నావా? మాలాంటి అమాయకులందరికీ చెవుల్లో పువ్వులెట్టేసి నువ్వు ఆడుకుంటావా? పైగా హైదరాబాద్ లో పుట్టాను, ఇంచు టు ఇంచు నాకు తెలుసు అని అంటావా? హైదరాబాద్ మొత్తం మీద ఒకే ఒక బుద్ధ విగ్రహం ఉందన్న సంగతి నీకు తెలీదా? ఎలా నీకు తెలీదా అని అడుగుతున్నాడు.
ఏ బుద్ధుడి దగ్గరికి రా? ప్రసాద్ మల్టీప్లెక్స్ థియేటర్ కార్నర్ నుంచి కనిపించే బుద్ధుడి దగ్గరికా? లుంబిని పార్క్ దగ్గర నుంచి కనిపించే బుద్ధుడి దగ్గరికా? ట్యాంక్ బండ్ దగ్గర నుంచి కనిపించే బుద్ధ విగ్రహం దగ్గరికా? నీలాంటి ఎదవల ఎదవ పనులు చేస్తారే సంజీవయ్య పార్కు అక్కడి నుంచి కనిపించే బుద్ధ విగ్రహం దగ్గరికా? నక్లెస్ రోడ్ దగ్గర నుంచి కనిపించే బుద్ధ విగ్రహం దగ్గరికా? ఎక్కడికి ఇమ్మంటావురా?
అయ్య బాబాయ్, ఇన్ని చోట్ల నుండి చూస్తే బుద్ధ విగ్రహం కనపడుతుందా?
కనిపించాలనే కదరా అంత పెద్ద విగ్రహం పెట్టాం.
మాకు తెలుదులే.
నీకు తెలియదు కూడా చెప్పనా?
చెప్పు చెప్పు.
ఏ డ్రైవర్ బస్ ఆపు.
ఇచ్చేని పోవడం ఏంటి, నువ్వు తోసేస్తావు అంతే కదా. అక్కర్లేదు, నేనే దిగిపోతాను. మనకు తెలియని విషయం అయితే చెప్పినట్టు ఫీల్ అయిపోతున్నాడు. కొంచెం తప్పుకో బాబు, ఆడ అక్కడ ఉండగానే దిగిపోతాను.
Hi sweetie. అరే నన్ను గుర్తుపట్టలేదా? నేను గుళ్ళో కలిసాం కదా.
గుర్తొచ్చింది అంకుల్.
మీ బ్రదరా?
అవును.
Hi kid.
I'm not a kid, I'm a Complan boy.
అరే smart boy, smart boy,
very sharp.
I'm Balu.
ఏం బాలు, ఫుట్బాలా, బాస్కెట్ బాలా, వాలీబాలా?
కాలుతో తన్నే బాలు కాదు, చేత్తో తన్నే బాలు కాదు. I like SP Balu. By the by, పేరేంటో?
Swapna, working in software.
నేను అడిగింది నీ పేరు.
మీకు కావాల్సింది మా అక్క పేరు.
Smart boy, smart boy.
I know.